బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కాస్త అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో 24 గంటల నుంచి ఉత్తరాంధ్రతో పాటుగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాగల 48 గంటల్లో విస్తారంగా వర్షాలు పడతాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించినంత వరకు విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. అల్పపీడన ద్రోణి ఎప్పుడు ఏర్పడింది సార్? దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్లో కానీ ఉత్తరాంధ్ర పైన కానీ ఏ ఏ జిల్లాలపైన ఉండబోతా ఉంది? ఎటువంటి వర్షాలు పడే అవకాశం ఉండబోతా ఉంది సార్?
ఇది అల్పపీడన ద్రోణి అయితే కాదు, ఇది అల్పపీడనం. ఇది ఈరోజు ఉదయం west central Bay of Bengal and దానికి అడ్జాయినింగ్ నార్త్ వెస్ట్ బే of బెంగాల్లో ఉన్నటువంటి అప్లయర్ సైక్లోనిక్ సర్క్యులేషన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ దృష్ట్యా ఒక లో ప్రెషర్ ఏరియా అయితే అదే ప్రాంతంలో ఏర్పడింది. అదే క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ నెక్స్ట్ కమింగ్ 2 డేస్లో ఇటు సౌత్ ఒరిస్సా అండ్ నార్త్ ఆంధ్ర మీదుగా ఈ సౌత్ ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. దీని ప్రభావం చేత నెక్స్ట్ కమింగ్ మనకి 2-3 రోజుల వరకు కూడా రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో పలు చోట్ల ఒక మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ముఖ్యంగా నెక్స్ట్ కమింగ్ 24 hours period చూస్తే ఉత్తరాంధ్ర వరకు అయితే విస్తారంగా వర్షాలు, 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం కూడా మనం ప్రెడిక్షన్స్ ఇస్తున్నాం. ముఖ్యంగా ఈ అనకాపల్లి, తర్వాత దాని కింద ఉన్న కాకినాడ, యానం, అలాగే నెక్స్ట్ ఈస్ట్ గోదావరి, ఏలూరు, దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లాల, ఈ 5 జిల్లాలకి భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మిగతా కోస్తాలో కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మిగతా అన్ని జిల్లాలకి కూడా అంటే రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం, విజయనగరం, ఇటు విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు కూడా 1-2 చోట్ల భారీ వర్షం కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇటు రాయలసీమ చూసినా కూడా ఈ కర్నూలు, నంద్యాల ఆ 2 జిల్లాలకు కూడా భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం ఈ 24 hours period. ఈ వర్షపాతం ఇవాళ, రేపు, ఎల్లుండి కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది.
సార్, మత్స్యకారులకు సంబంధించి సముద్రంలో వేటకు వెళ్ళే వాళ్ళకి ఎటువంటి హెచ్చరికలు ఉన్నాయి? విండ్ స్పీడ్ ఎంత ఉండే అవకాశం ఉండబోతా ఉంది సార్ సముద్రం?
మత్స్యకారులకి తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు అయితే వచ్చే ఛాన్స్ ఉండటం వల్ల అంటే గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు ఎక్స్టెండ్ అవుతున్నాయి. అవి అలాగే కొన్ని సందర్భాల్లో 60 కిలోమీటర్ల స్పీడ్ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉండడం చేత మన తీరం వెంబడి అంటే ఎంటైర్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకి వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఈ thunder storms with lightning warnings కూడా మన కోస్టల్లో కూడా కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో వచ్చే అవకాశం ఉంది. స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్స్ కూడా 30 to 40 kilometres వేగంతో వచ్చే ఛాన్స్.
ఏదైతే వాతావరణానికి సంబంధించినంత వరకు రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రతో పాటుగా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే మాత్రం వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9TV, Visakha నుంచి.